WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, sankatahara chaturthi వస్తుంది రేపు. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ రోజును వినియోగించుకొని క్లియర్ చేసుకునే అవకాశం ఉందా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సార్థకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రతి నెలలో మనకు sankatahara chaturthi రావడం జరుగుతుంది. మనకు ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ దొరుకుతుంది. సంకష్టములు అంటే కష్టములను దూరం చేసేటటువంటి చతుర్థి అని అర్థం. హర అంటే హరించునటువంటిది, అంటే నీ కష్టములను దూరం చేసేటటువంటిది, నీ బాధలను నీ ఇబ్బందులు అన్నిటినీ దూరం చేసేటటువంటిది sankatahara chaturthi. మళ్ళీ ఈ sankatahara chaturthi ఒక వ్రతంలాగా మనకు శాస్త్రంలో అందించడం జరిగింది. కాబట్టి దీన్ని వ్రత నియమంగా చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్యఫలాదులతో పాటు మనం కోరిన కోరికలు నెరవేర్చుకోవడానికి చాలా ఇష్టమైనటువంటి రోజు ఈ sankatahara chaturthi. ఈ sankatahara chaturthi ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకుంటే జీవితంలో అభివృద్ధి కలుగుతుంది అంటే ఎవరికైతే వివాహం కావట్లేదు, అటు ఆడపిల్లలకు కావచ్చు, మగపిల్లల వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఎవరికైతే వివాహం కావట్లేదు లేదా వివాహ ప్రయత్నాలు ఎన్ని చేస్తున్నామండి అయినా మాకు ఆటంకాలు వస్తున్నాయి అని అనుకునేటటువంటి వాళ్లకు, అలాగే ఫైనాన్షియల్గా బాగా లేనటువంటి వాళ్లకు, విద్యా బుద్ధులు కావాలి అని అనుకున్నటువంటి వారికి, అలాగే కుటుంబంలో మనశ్శాంతి కావాలి అనుకునేటటువంటి వారికి, అలాగే జీవితంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి, మంచి సంతానం కలగడానికి, ఇలా అన్నింటికీ కూడా ఈ sankatahara chaturthi వ్రతము ఉపయోగించుకోవచ్చు.
ప్రతి ఒక్కరూ చేసుకోవాలి అయితే గురుగారు.
ప్రతి ఒక్కరూ చేసుకో, ఎందుకంటే ఇవన్నీ ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి జీవన విధానాలు కాబట్టి ఇలా అవసరమున్న ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సింది sankatahara chaturthi.
ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవును.
పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేయాల్సిన పని లేదు. మామూలుగా నీ జీవితంలో నువ్వు అభివృద్ధిలోకి రావాలి, జీవితంలో నువ్వు వృద్ధిలోకి వచ్చి మంచి భవిష్యత్తులో ఉండాలి అని అనుకుంటే కనుక ఇలా మనం చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే మన జీవితంలో అత్యంత పుణ్యఫలాదులు సంపాదించుకోవచ్చు. అంటే నీ జీవితంలో ఏ ఆటంకాలను అయితే బాధపడుతున్నావో, ఏ ఇబ్బందులతో అయితే బాధపడుతుందో దానికి ఒక సంకల్పం చేసుకుని ఈ యొక్క వ్రతాన్ని నువ్వు ఆరంభం చేసావనుకో, నీ జీవితంలో ఎనలేనటువంటి పుణ్యఫలాదులు కలుగుతాయి. అలాగే ఈ వ్రతం చేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో స్వామివారికి మందార పుష్పాలంటే విపరీతమైనటువంటి ఇష్టము. ఎవరికి? విఘ్నేశ్వరుడికి. ఎర్రటి పువ్వులన్నా, ఎర్రటి రంగన్నా, ఎర్రటితో చేసినటువంటి ఏ వస్తువులైనా స్వామివారికి చాలా ప్రీతికరం. అందులో చాలామంది రకరకాలైన పుష్పాలు వాడుతూ ఉంటారు. కానీ మనం చెట్టు నుంచి స్వయంగా తెంపుకొని వచ్చినటువంటి ఏవైతే మందార పుష్పాలు ఉంటాయో ఆ పుష్పాలతో పూజ చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నుడవుతాడని శాస్త్రము. గణేష పురాణంలో కూడా ఈ పద్ధతిని గురించి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో పూజా నియమాలు ఎలా ఉన్నాయి అంటే, చక్కగా పీటను ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన ఒక క్లాత్ వేసి బియ్యం పోయాలి. బియ్యం పోసి దానిపైన ఒక కలశాన్ని, అంటే ఒక పూర్ణ కలశాన్ని పెట్టాలి. ఆ కలశం కూడా ఎలా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా కింద బేస్ అనేటటువంటిది ఉండి దాన్ని ఈ ఆకార కుంభాకారంలో ఉండాలి. కుంభము అంటే ఈ మధ్య భాగము కొద్దిగా ఎడుగు ఉంటుంది, మళ్ళీ పైకి వచ్చేసరికి తగ్గి మళ్ళీ ఈ కలశం లాగా వస్తుంది. అలాంటి కలశం పెట్టాలి. అలా దాన్ని పూర్ణ కుంభము అని అంటాం. ఆ పూర్ణ కలశాన్ని పెట్టిన తర్వాత దానిపైన ఒక టెంకాయ పెట్టాలి. అంటే పీచుతో ఉన్నటువంటి టెంకాయ పెట్టేసి దాన్ని చక్కగా ఒక రవిక కనుమతో అలంకరణ చేసేసి దానికి పూలమాల వేసి ఆ కలశంలోనే గణపతి యొక్క ఆవాహన చేసుకోవాలి. చక్కగా ఇరువైపులా దీపాలు వెలిగించాలి, వెనక పటం పెట్టాలి. చక్కగా ఎక్కడైతే మనం పూజ చేస్తున్నామో అక్కడ గోమయము గోపంచితంతో అలకాలి. అంటే ఆవు పేడ ఆవు మూత్రం వేసి అక్కడ శుభ్రపరచాలి. దానితోనే ఆ స్థలం అనేటటువంటిది శుద్ధి అవుతుంది. కాబట్టి అలా శుద్ధి చేసిన తర్వాత గణపతికి ఇష్టమైనటువంటి షోడశోపచార పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ అంటే ఏంటి అంటే గణపతికి ఇష్టమైనటువంటి సంకల్పము, అలాగే కలశ పూజ, గణపతి పూజ, గౌరీదేవి ఆరాధన, ఆ స్వామి వారి యొక్క కథ ఉంటుంది, ఆ కథ చదువుకోవడం, ఇలా షోడశోపచార పూజ, పదహారు రకాలైనటువంటి పూజలు, అలాగే అర్ఘ్యము, పాద్యము, ఆచమనము ఇవన్నీ కూడా చేస్తూ స్వామివారికి నీరాజనం సమర్పించాలి. ఈ రకంగా ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్ళకు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. అందులో చిట్ట చివరిగా నైవేద్యం పెడతాము. ఏదైతే స్వామివారికి నైవేద్యం చేసి పెడతామో దాన్ని మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు చేసి ఒకటి స్వామివారికి, ఒకటి గోమాతకు, రెండవది ఆ ఇంట్లో ఉన్నటువంటి యజమానికి. ఈ మూడు రకాలైనటువంటి నైవేద్యాలు భాగాలు చేసి ఆ నైవేద్యం అనేటటువంటిది స్వామివారికి సమర్పించాలి. అయితే ఈ sankatahara chaturthi vratham అనేటటువంటిది చేసుకునేటటువంటి వారు ఐదు వారాలు కానీ, అంటే ఐదు నెలలు కానీ, ఐదు సార్లు కానీ, లేదా పదకొండు సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు మాత్రం చేసుకోవాలి. నేను ఏదో ఒక రోజు ఒక రోజు చేసుకుంటాను, రెండో రోజు మానేస్తానంటే దీనికి ఒక సంఖ్యాశాస్త్ర ప్రకారం కొన్ని పద్ధతులు ఉంటాయి. ఐదు, పదకొండు, ఇరవై ఒకటి ఈ విధానంలో చేసుకుంటే తప్పకుండా వాళ్లకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అనుగ్రహంతో పాటు ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. అంటే విఘ్నములను దూరం చేసుకోవడానికి సామాన్య మానవుడి దగ్గర నుంచి ఉన్నవాడి వరకు ఎవరైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ యొక్క వ్రతాలు నియమాలు అనేటటువంటి కుల మత భేదాలు లేకుండా ఎవరైనా, అంటే నీ జీవితంలో ఏదైనా ఆటంకాలు ఉన్నాయి అంటే ఎవరైనా కూడా ఈ వ్రతం చేసుకున్నా దాని యొక్క ఫలితం విపరీతంగా కలుగుతుంది. అలాగే sankatahara chaturthi ఎంతమంది చేసుకుందామనుకున్నా ఆయన అనుగ్రహం లేకపోతే ఎవ్వరూ చేసుకోలేరు. కాబట్టి దైవిక కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే అమ్మా, మనం ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అని అనుకుంటాము. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆయన అక్కడ నుంచి పిలిస్తే కానీ ఆ క్షేత్రంలో అడుగుపెట్టారు.
నిజమే గురుగారు.
ఎగ్జాంపుల్గా అరుణాచలం వెళ్ళాలి అని చెప్పి చాలా రోజులు ప్లానింగ్ వేసుకుంటున్నాను, వెళదామనేసరికి ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బందులు. అంటే ఆయన అనుగ్రహం ఉంటే కానీ ఆ క్షేత్రంలో అడుగు పెట్టలేము.
అడుగు పెట్టలేము,
అలాగే ఇలాంటి వ్రతాలు నోములు కూడా ఇప్పుడు sankatahara chaturthi vratham అబ్బాయి చేసుకుంటే ఆటంకాలు దూరం అయిపోతాయి మనసులో అనుకుంటాం, కానీ చేయలేకపోతాము.
చేయలేము.
అది చేస్తాము అని అనుకున్నప్పుడు, నువ్వు సంకల్పం చేసుకున్నప్పుడు ఆయన నీ సంకల్పం విని ఆ ఇతనికి నేను అనుగ్రహిస్తున్నాను, నా వ్రతం చేసుకోవడానికి అవకాశం ఉంది అని అనుకున్నప్పుడు మాత్రమే ఆ అవకాశము ఆ భగవంతుడు కల్పిస్తాడు. లేకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని అనుకున్నా ఆయన ఆలోచన లేనిది ఏది కాదు. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని ఎలా అయితే అంటారో, ఆయన అనుగ్రహం లేకపోతే ఈ sankatahara chaturthi కాదు, అసలు భగవంతుడి ఆలోచన కలుగు.
నిజమే.
భగవంతుడి ఆలోచన కలిగి ఆ ఈ sankatahara chaturthi vratham నేను చేసుకుంటాను, ఈ కష్టాల నుంచి నేను బయటపడతాను అనేటటువంటి నమ్మకము, విశ్వాసము అనేటటువంటిది ఉంటేనే మనం దీంట్లో అడుగు పెట్టగలుగుతాం, భగవంతుడి అనుగ్రహము సంపూర్ణంగా పొందగలుగుతామమ్మా.
చాలా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత.